మీ అందరికి శుభాభివందనములు. విశ్వసించు వారికి yesu yavaru? మత్తయి ఇరవై రెండు నలభై ఒకటి. యేసు వారిని చూచి, క్రీస్తుని గురించి మీకేమి తోచుతున్నది? విశ్వసించున్న వారికి yesu yavaru? ఒకటి, నిజమైన వెలుగు. యోహాను ఒకటి తొమ్మిది. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. రెండు, నిజమైన ఆహారము. యోహాను ఆరు ముప్పై రెండు. పరలోకం నుండి వచ్చే ఆహారము మోషే మీకు ఇయ్యలేదు. పరలోకం నుండి వచ్చే నిజమైన ఆహారమును నా తండ్రి మీకు అనుగ్రహించుచున్నాడు. మూడు, నిజమైన ద్రాక్షవల్లి. యోహాను పదిహేను ఒకటి. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలుగు, నిజమైన దేవుడు. మొదటి యోహాను ఐదు ఇరవై. మనము సత్యవంతుని ఎరగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకమును అనుగ్రహించి ఉన్నాడు. దేవుని కుమారుడు అయిన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందు ఉన్నాము. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. ఐదు, నిజమైన సేవకుడు. అపోస్తల కార్యములు మూడు పదమూడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అను వారి దేవుడు, అనగా మన పితరుల దేవుడు యేసును మహింపరిచి ఉన్నాడు. ఆయన మీరు అప్పగించితిరి. పిలాతు ఆయనను విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయనను నిరాకరించిరి. మార్కు పది నలభై ఐదు. మనిషి కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకు వచ్చినను. ఆరు ఏడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు. అపోస్తల కార్యములు మూడు పద్నాలుగు. పరిశుద్ధుడు నీతిమంతుడైన వారిని నిరాకరించి నరహంతుడు అయిన మనుషుని అనుగ్రహం మీ మీకు అనుగ్రహింపుడని అడిగితిరి. ఎనిమిది, జీవాధిపతి. అపోస్తల కార్యం మూడు పదిహేను.
మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయనను మృతులు మృతులలో నుండి లేపెను. అందుకు మేమే సాక్షులము. తొమ్మిది, క్రీస్తు అభిషేకించబడిన వాడు. దేవుడు తన క్రీస్తు శ్రమపడునని సమస్త ప్రవక్తల నోట ముందుగా ప్రచురపరిచిన విషయములను ఇలాగ నెరవేర్చెను. పది, ప్రవక్త జరగబోయే సంగతులను తెలియజేసేవాడు. అపొస్తలుల కార్యములు మూడు ఇరవై మూడు. ఆ ప్రవక్త మాట వినని వాడు ప్రజల్లో నుండి సర్వనాశనమగును. ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ బంగారు పాదములకు కృతజ్ఞత వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మీ ఘనమైన మాటలు వినిన మీ బిడ్డలను, వారి వారి కుటుంబములను, వారి సంఘములను నిండారులుగా దీవించి ఆశీర్వదించండి నాయన. నాయన ప్రభు, సంతానం లేని వారికి సంతానమును అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం అనుగ్రహించండి, రక్షణ కోరుకున్న వారికి రక్షణ అనుగ్రహించమని యేసు ఉన్నతమైన పరిశుద్ధమైన నామములో స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు మెండుగా నిండుగా సమర్పించి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి వేడుకొని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. Amen. God bless you all. ఈ మెసేజ్ని షేర్ చేసిన వారికి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి దేవుడు నిండారులుగా దీవెనలు, ఆశీర్వాదములు వారి మీద కుమ్మరించును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.